నమస్తే, బాగున్నావా? The way you had showed me, but somehow that didn't turn up. It went to Garripalli. పడ్డారమ్మా మీరు? అమ్మ పాప ముసలా పడుతుంది. లేదు, ఇలా రాయలే ఇక్కడ నెంబర్. పెన్షన్ వస్తుందా?
వితంతు వస్తుంది.
అది వస్తుందా? అది ఆ పెన్షన్ ఏమేమి అప్లై చేసుకున్నావు తెలుసా? ఇల్లుందా అమ్మ నీకు? ఉన్నదా? మరి ఎందుకు ఇల్లు? మీరు వ్యవసాయ కూలి పని చేస్తారా? లేదు, ఇంట్లో చేసుకుని ఉండొచ్చు, మనకు అన్ని తెలియకపోవచ్చు కదా.
ప్రజాపాలన కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారి సందేశం. అందరికీ నమస్కారం. ప్రజాపాలనను కోరుకొని ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు నట్టుగానే ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తం 6 గ్యారెంటీల పనిపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల వైద్య సదుపాయం గ్యారెంటీలు అమలు చేసి చరిత్ర సృష్టించి నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిన దశలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రము, దేశము అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన మహాలక్ష్మి ప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాను. కృతజ్ఞతతో మీ రేవంత్ రెడ్డి.
నీకు అవసరమా? అదే ఇది కూడా ఫస్ట్ భూమి ఉందా నీకు? ఎంత ఉంది? ఏది ఇది వద్దా నీకు? వితంతు పెన్షన్ కావాలంటే 2500 వద్దా నీకు? పెన్షనే కావాలి. 2500 వద్దా? పెట్టినావు కదా. నీకు వృద్ధాప్య పెన్షన్ వస్తుందా? 2000 వస్తున్నాయా? అంతే కదా. నీకేం కావాలో బయట ఎవరికైనా తెలుస్తుందా? నీకు తెలిసినట్టు నువ్వే రాయించుకోవాలి. అమ్మ ఏముంది ఏం కథ అని అడిగి రాయించుకోవాలి. ఎక్కడ ఉంటున్నావు తల్లి నువ్వు? మరి అలా కాదు, నీకు ఇల్లు లేదు కానీ మరి ఇది ఉందా, మీటర్ ఉందా? మరి ఎక్కడ ఉంటావు? మంచిదే, మంచిది రాయిపించినావు కదా, మళ్ళీ టైం పడుతుంది కొంచెం. కానీ నీకు కావాల్సిన అన్ని రాయించుకున్నావు లేదా చెక్ చేసుకో, అది ముఖ్యం. ఎవరు ఈమె లలిత ఎవరు?
మళ్ళీ పెద్దపల్లిలో ఈ రకంగా అడుగు పెట్టడం, ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇదివరకు జనగాంలో కలెక్టర్గా చేసి పెద్దపల్లికి మళ్ళీ తర్వాత అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి వచ్చినప్పుడు కలెక్టర్గా నేను ఒక మాట అనేదాన్ని, అదేమో పుట్టిల్లు ఇది అత్తిల్లు అని అనేదాన్ని. ఇప్పుడు నాకు ఇదే పుట్టిల్లు లాగా అనిపిస్తుంది. ఎందుకంటే తో కలిసి మెలిసి పనిచేసిన ఆ 2.5 ఏళ్ళు ఇక్కడ ఉండంగా నా జీవితంలోనే ఒక చెరగని ముద్ర అయిపోయింది. ఎవరైనా ఇప్పటికీ కూడా పెద్దపల్లి కలెక్టర్గా మీరు చేశారు కదా అనే గుర్తు తెచ్చుకుంటారు తప్ప 3.5 ఏళ్ళు ఇక్కడ నేను ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో చేసింది గురించి మాత్రం ఎవరు మాట్లాడరు. నాకు కూడా ఆ విధంగానే మీ అందరి ప్రేమాభిమానాలు మీరు ఇచ్చినందుకు, ఇంకా అదే మనసులో మీకు కూడా ఉన్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఇక ఈ ప్రోగ్రాం కోసం గురించి మాట్లాడదలిస్తే ఈ 5 గ్యారంటీలకు సంబంధించి ఆ రోజు అయిపోయింది కాబట్టి మంచి ప్రోగ్రాం ఒకటి పెట్టి ప్రతి గ్రామంలో తిరిగి ప్రతి గ్రామంలో ఎవరు ఎటో వెళ్ళే అవసరం లేకుండా వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఈ అప్లికేషన్స్ తీసుకొని వాళ్ళ అవసరాలు ఏంటో కనుక్కుంటే మంచి కార్యక్రమాన్ని ఇప్పుడు మనం ప్రారంభించుకున్నాము. ఈ రోజు ఆఖరి రోజు, ఇక్కడ మాత్రం మొదటి రోజు అంతే కదా. సో చాలా చోట్ల 4 జిల్లాలు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో తిరిగి వచ్చాను నేను. ప్రజల స్పందన చాలా అద్భుతంగా ఉంది. అందరూ కూడా వచ్చి వాళ్ళకి కావాల్సిన అన్ని కూడా లిస్ట్ అవుట్ చేసుకోవటం, అక్కడ కూర్చొని రాయించటం, అవసరమైతే ఇంకా పనులలో ఉన్న వాళ్ళు లేట్గా వచ్చినా సరే వాళ్ళ కోసం కూడా అధికారులందరూ కూడా కూర్చొని డీటెయిల్స్ అన్ని రాయించడం, ఇవన్నీ కూడా చక్కగా జరుగుతున్నాయి. 4 జిల్లాల్లోనూ ఈరోజు ఆఖరి జిల్లా పెద్దపల్లి నేను తిరగడం జరుగుతుంది. అట్లాగే ప్రజల్లో కూడా మంచి అవగాహన ఉంది. నేను ఒకళ్ళిద్దరితో మాట్లాడినప్పుడు అడిగాను అనమాట, మీకు ఏంటి ఎట్లా తెలుసు, ఇది ఏం కార్యక్రమం, ఏమేమి ఇస్తున్నారో తెలుసా అంటే, అదేదో పరీక్షకి సమాధానాలు చెప్పినంత అద్భుతంగా అందరూ ఏ ప్రశ్న అడిగినా చక్కగా సమాధానం చెప్తున్నారు. ఏ ప్రోగ్రామ్కి ఎంత అమౌంట్ ఇస్తారు, ఏం మనకి ఎలాంటి లాభం వస్తుంది అనే విషయం మీద చాలా కూలంకషంగా అర్థమయ్యే విధంగా వాళ్ళకి చెప్పడము జరిగింది, వాళ్ళకి అర్థం కావటం కూడా జరిగింది. సో ముఖ్యంగా ఆడవాళ్లకు ఈ కార్యక్రమం పెద్ద వరంగా నేను భావిస్తున్నా. ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా మహిళలకు చాలా ప్రాముఖ్యత ఇవ్వటం జరిగింది. మహిళలకు ఇది ఒక పెద్ద వరం కాబట్టి పెద్ద ఎత్తున మహిళలు రావటం జరిగింది. మగవాళ్ళకు కూడా కొంత ఉంది కానీ రాయించుకొని వచ్చి క్యూలో నిలబడుతున్నదంతా ఆడవాళ్ళే, అంతే కదా.
సరే, సో మీ అందరికీ కూడా ఒక మంచి భవిష్యత్తు కోరుకుని మన ప్రభుత్వం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టినందుకు, మీరందరూ పార్టిసిపేట్ చేస్తున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే మొదటిసారి.